సజెషన్స్ కంప్లైంట్స్ వీటిలో ముఖ్యంగా దర్శనం కోట ఏదైతే ఉందో ఆన్లైన్ లో అలా తొందరగా వెళ్ళి అయిపోతుంది ఏమన్నా ఇబ్బంది ఉన్నా ఉందా లేకపోతే ఎవరన్నా బ్లాక్ చేస్తున్నారా ఇలాంటి కొన్ని సమస్యలు తెలియజేశారు తర్వాత శ్రీవారి సేవకులకు సంబంధించిన సమస్యలు చెప్పారు అంటే వాళ్ళకి బుక్ చేసుకుంటే రావడం లేదని కానీ లేకపోతే రిప్లేస్మెంట్ ఆప్షన్ ఇవ్వమని కానీ ఇలాంటి సమస్యలు కూడా చెప్పారు తర్వాత వాళ్ళకి సేవకు వచ్చిన తర్వాత వాళ్ళకి దర్శనానికి సంబంధించి ఏమన్నా చేస్తే బాగుంటుంది వాళ్ళ దర్శనాన్ని ఫెసిలిటేట్ చేస్తే బాగుంటుంది అనేది కూడా అడగడం జరిగింది తర్వాత లడ్డూ క్వాలిటీ గురించి అన్న ప్రసాదాల క్వాలిటీ గురించి కూడా చెప్పారు అలాగే కొంతమంది టీటీడీ తీసుకున్న చర్యలని అప్రిషియేట్ చేస్తూ ఫీడ్బ్యాక్ మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వడం కూడా జరిగింది అలాగే కొన్ని చోట్ల తిరుగుతనిలో సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉన్న ఆలయం ఉన్న ప్లేస్ అది అక్కడ టీటీడీకి భూమి ఉంది ఆ కొన్ని ఎకరాల భూమి ఆరేడు ఎకరాల భూమి ఉన్నట్టు సో అక్కడ ఎంక్రోచ్ అవుతుంది అనేది కంప్లైంట్ కూడా చెప్పారు అలాగే మూడు వందల రూపాయల టికెట్ ఎక్కువ రద్దీ అవుతుంది ఎక్కువ మంది వస్తున్నారు కొద్దిగా రష్ ఎక్కువ ఉంది కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు అనేది కూడా చెప్పారు తర్వాత పబ్లికేషన్స్ కొన్ని లేవు అని చెప్తున్నారు అవన్నీ ఇవన్నీ కూడా మేము నోట్ చేసుకున్నాము ఇవన్నీ కూడా వీటి మీద చర్యలు తీసుకుంటాం తప్పకుండా అలాగే జూలై నెలలో టీటీడీకి సంబంధించి తిరుమల శ్రీవారి దేవాలయానికి సంబంధించిన కొన్ని స్టాటిస్టిక్స్ మీకు తెలియజేయాలనుకుంటున్నాం మొత్తం జూలై నెలలో శ్రీవారిని దర్శించుకున్న భక్తుల సంఖ్య ఇరవై రెండు పాయింట్ ఒకటి మూడు లక్షలు తర్వాత హుండీ కానికలు వన్ ట్వంటీ ఫైవ్ పాయింట్ త్రీ ఫైవ్ క్రోర్స్ తర్వాత విక్రయించిన శ్రీవారి లడ్డూల సంఖ్య వన్ పాయింట్ జీరో ఫోర్ క్రోర్స్ అన్నప్రసాదం స్వీకరించిన భక్తుల సంఖ్య ఇరవై నాలుగు పాయింట్ సున్నా నాలుగు లక్షలు కళ్యాణ కట్ట దగ్గర తల్లిదారులు సమర్పించిన భక్తుల సంఖ్య ఎయిట్ పాయింట్ సిక్స్ సెవెన్ లాక్స్ అలాగే టీటీడీ తీసుకుంటున్న అనేక చర్యల గురించి భక్తులకు ఈరోజు వివరించడం జరిగింది వాటిల్లో శ్రీవాణి టిక్కెట్లు లిమిట్ చేయడం ఇంతకుముందు ఆన్లైన్లో ఫైవ్ హండ్రెడ్ ఉండేవి ఆఫ్లైన్లో ఒక లిమిట్ లేకుండా ఇచ్చేవాళ్ళం దానివల్ల సాధారణ భక్తులకు ఇబ్బంది కలుగుతుందనే ఉద్దేశంతో కొన్ని రోజులు అబ్జర్వ్ చేసిన తర్వాత దాన్ని ఒక లిమిట్ పెట్టుకోవడం జరిగింది థౌజండ్కి లిమిట్ చేశాము ఆ థౌజండ్లో కూడా వంద విమానాశ్రయంలోను తొమ్మిది వందలు గోకులం గెస్ట్ హౌస్లోనే ఇవ్వడం జరుగుతుంది అలాగే ఈ ప్లేస్ను కూడా త్వరలో వేరే చోటకి షిఫ్ట్ చేసి శ్రీవాణి డోనర్స్కి ఇబ్బంది లేకుండా కొద్దిగా సిస్టమేటిక్గా ఉండేలాగా చర్యలు తీసుకుంటున్నాము అలాగే అన్న ప్రసాదాల గురించి ఇంతకుముందు మీకు వివరించాలి అన్న ప్రసాదాల క్వాలిటీ ఇంప్రూవ్ చేయడానికి ఏమేమి చర్యలు తీసుకుంటున్నాము మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నదానం ఈ సెంటర్ ఏదైతే ఉందో అక్కడ ఆ కాంప్లెక్స్ ఏదైతే ఉందో అక్కడ కూడా ఫుడ్ క్వాలిటీ ప్రసాదం క్వాలిటీ అన్న ప్రసాదం క్వాలిటీ పెంచడానికి ఏమేమి చర్యలు తీసుకున్నాం అనేది కూడా ఇంతకుముందు చెప్పాము కొన్ని చర్యలు తీసుకోవడం వలన క్వాలిటీ ఆఫ్ ఇంగ్రీడియంట్స్ అంటే ఏదైతే ముడిసరుకు మనము వాడుతున్నామో అవి ఇంప్రూవ్ చేయడం ద్వారా క్వాలిటీ ఆఫ్ అన్న ప్రసాదాల క్వాలిటీ ఇంప్రూవ్ చేయడం జరిగింది అలాగే ఇంకా మెరుగ్గా అందించడానికి చాలా చర్యలు తీసుకుంటున్నాము అంటే కిచెన్ మోడర్నైజేషన్ చేయడం ఒకటి ఒకటి మ్యాన్ పవర్ చాలా తక్కువ ఉంది ఉన్నదానికన్నా ఉండాల్సిన దానికి వన్ థర్డ్ మ్యాన్ పవర్ ఉంది అదొక సమస్య ఉంది తర్వాత ఇందాక చెప్పినట్టు మెషిన్స్ అన్ని కూడా చాలా పాత మెషిన్స్ ఉన్నాయి దీనికి కొత్త మెషిన్స్ కొని వాటి కెపాసిటీ పెంచాల్సిన అవసరం ఉంది దీనికి సంబంధించి ఆల్రెడీ ఒక కన్సల్టెంట్ను కూడా క్యాంపస్ అనే కన్సల్టెంట్ ఇంటర్నేషనల్లీ రెనో అలాగే యూకే బేస్డ్ అండ్ దెన్ ఈ ఐటీ కంపెనీస్కి ఇలాగ పెద్ద పెద్ద కిచెన్స్ మేనేజ్ చేసే కంపెనీస్ ఉన్నాయి వాళ్ళ ద్వారా కన్సల్టెన్సీ తీసుకుని ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చే పాతిక సంవత్సరాలు దాకా కనీసం మనకి సమస్య లేకుండా ఒక సొల్యూషన్ తీసుకోవాలని తీసుకురావాలి హైజీనిక్ ఫుడ్ టేస్టీ ఫుడ్ ఇవ్వాలనే ఉద్దేశంతో సైంటిఫిక్గా ఈ కిచెన్ అంతా మేనేజ్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళకి కన్సల్టెన్సీ ఇవ్వడం జరిగింది వాళ్ళు స్టడీ చేసి మాకు వారి సూచనలు సలహాలు ఇస్తారు అలాగే ఇక్కడున్న ఇక్కడ వాడుతున్న ఆహార పదార్థాలు లేకపోతే నెయ్యి అలాగే ముడి సరుకు ఇవన్నీ కూడా టెస్ట్ చేయడానికి ఒక ల్యాబ్ ఏర్పాటు చేయమని ఎఫ్ఎస్ఎస్ఐ వాళ్ళని కోరడం జరిగింది వాళ్ళు కూడా త్వరలో ఇక్కడ ల్యాబ్ ఏర్పాటు చేయడానికి చేస్తున్నారు ఏర్పాట్లు చేసుకుంటున్నారు అది కూడా వస్తుంది తర్వాత ఒక మొబైల్ ల్యాబ్ని కూడా పెట్టడం జరిగింది ఎనభై టెస్ట్లు చేయడానికి